అందరికి నమస్కారం. నా పేరు రమేష్ యాదవ్. నేను తీన్మార్ మల్లన్న స్థాపించినటువంటి తెలంగాణ రాజకీయ పార్టీ రాష్ట్ర కార్యదర్శిని. ఈరోజు మరి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని చెప్పి మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా బీసీ ఆదాయం కనబడుతుంది. అది కేవలం తీన్మార్ మల్లన్న వల్లనే. ఈరోజు తెలంగాణ రాజకీయ పార్టీ మరి మల్లన్న స్థాపించిండు. ప్రతి గ్రామాల్లో, మండలాల్లో, జిల్లాల్లో, మరి మన సంగారెడ్డి జిల్లాలో ప్రతి గ్రామాల్లో కూడా మరి తెలంగాణ అధికార పార్టీ కమిటీలు వేయడం జరుగుతుంది. మహిళా కమిటీ మహిళా కమిటీలే కానీ, విద్యార్థి కమిటీలే కానీ, యువజన సంఘం కమిటీలే కానీ మీరందరూ పార్టీ చేరండి. మీకు మంచి మంచి అవకాశాలు ఉంటాయి. సర్పంచ్గా కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీసీ కానీ, జెడ్పీ చైర్మన్ కానీ కావచ్చు. ఎందుకంటే ఈరోజు బీజేపీ కానీ, కాంగ్రెస్ కానీ, టీఆర్ఎస్ కానీ మనకు బీసీల కంటే చిన్న చూపు చూస్తున్న పార్టీలు ఉన్నాయి. కాబట్టి తెలంగాణ అధికార పార్టీలకు రండి, మీకు మంచి మంచి అవకాశం ఉంటుంది. మనం అందరం కలిసి కలిసి పనిచేద్దాం. తెలంగాణ రాష్ట్రంలోని సంగారెడ్డి జిల్లాను ఆదర్శంగా తీసుకునే విధంగా టీఆర్పీని మనం అందరం కృషి చేయాలని చెప్పి కృషి చేయాలని చెప్పి కూడా మీకు అందరూ కోరుకుంటున్నాను. ఒక ఒకవేళ మీరందరూ కూడా పార్టీ చేయాలనుకుంటే కింద చేసిన నా ఫోన్ నెంబర్ ఉంది, double nine six three zero seven eight three two zero number సంప్రదించండి. మీకు నాతో మాట్లాడి మీకు సభ్యత్వం తీసుకోవడానికి అన్ని విధాలుగా మేము సహకరిస్తామని చెప్పి కూడా మీకు అందరికీ కోరుకుంటున్నాను. జై మల్లన్న, జై బీసీ, జై భీమ్.